ముసునూరు మండలం గోగులంపాడు గ్రామంలో ఆశాజ్యోతి, మదర్ థెరీసా చారిటబుల్ ట్రస్ట్ల ఆధ్వర్యంలో మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ. గ్రామంలోని 40 మంది మహిళలకు 2 నెలలు శిక్షణ ఇవ్వడంతో పాటు జీవనోపాధికి కుట్టు మిషన్లు అందించిన ఆశాజ్యోతి చారిటబుల్ ట్రస్ట్ అధినేత పాలడుగు వంశీకృష్ణ. అమెరికాలో నివసిస్తున్న రెండు తెలుగు రాష్ట్రాల వ్యాపారవేత్తలు, ప్రముఖుల సహకారంతో గత 17 సంవత్సరాల క్రితం ఆశాజ్యోతి ట్రస్ట్ను ఏర్పాటు చేశామని తెలిపిన వంశీకృష్ణ, రెండు తెలుగు రాష్ట్రాల్లో తమ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపిన వంశీకృష్ణ, ఆశాజ్యోతి ట్రస్ట్ ద్వారా విశాఖపట్నంలో కోటి రూపాయలతో 200 మంది వీధి బాలలకు ఆశ్రయం కల్పించి పాఠశాలల్లో చేర్పించినట్లు తెలిపిన వంశీకృష్ణ, ముసునూరు మండలంతో పాటు Nuzvid నియోజకవర్గంలో కూడా ఆశాజ్యోతి ట్రస్ట్ సేవా కార్యక్రమాలు విస్తృతం చేసి మహిళల అభివృద్ధికి సహకారం అందించాలని కోరిన మండల టీడీపీ అధ్యక్షులు గద్దె రఘు, ప్రభుత్వం చేపట్టిన P4 కార్యక్రమం మాదిరిగానే మున్ముందు తమ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టాలని భావిస్తున్నట్లు తెలిపిన వంశీకృష్ణ సతీమణి భార్గవి.
ఈరోజు ఆశాజ్యోతి తరఫున మన మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ పార్ట్నర్షిప్తో ఈరోజు 37 మందికి కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం జరిగిందండి. ఇక్కడ సుమారుగా 2 నెలలు వీళ్ళందరూ నేర్చుకుని కుట్టు మిషన్లు గ్రాడ్యుయేట్ అయ్యారు వాళ్ళంతా. అండ్ ఈరోజు వాళ్ళకి పంపిణీ జరిగింది. మేము ఆశాజ్యోతి తరఫున ఇటువంటి కార్యక్రమాలు చాలా చేస్తూ ఉంటాము. సుమారుగా ఈ రాష్ట్రం మొత్తం మీద 8,000 నుంచి 10,000 మంది విద్యార్థులకు కనీస సదుపాయాలు కల్పిస్తున్నాం. అలాగే women empowerment క్యాంపెయిన్ తరఫున కుట్టు మిషన్లు ఇవ్వటం మన మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ పార్ట్నర్షిప్తో చేస్తా ఉన్నాం 2-3 సంవత్సరాల నుంచి. Thank you అండి.
గోగులంపాడులో ఈ ప్రోగ్రామ్ చేయడం చాలా ఆనందంగా ఉందండి. ఇది మెయిన్ women empowerment కోసం ఆశాజ్యోతి నుంచి మేము ఫండ్స్ కలెక్ట్ చేసి ఇట్లా వాడటం జరుగుతుంది. ఆశాజ్యోతి ముఖ్యంగా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఉత్తరప్రదేశ్ ఇలా వేర్వేరు రాష్ట్రాల్లో ఎడ్యుకేషన్, హెల్త్ కేర్ ఇలాంటి వాటికి సంబంధించిన ప్రోగ్రామ్స్కి మేము చాలా సపోర్ట్ చేస్తున్నాము. మాది ముఖ్యమైనది ఒకటి వైజాగ్లో జనరేషన్ యువ అని చేశామండి. అది మెయిన్ పిల్లలు, ఆర్ఫన్ కిడ్స్ రోడ్ మీద మనకి కనపడతా ఉంటారు అడుక్కుంటా ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర అట్లా. అలాంటి పిల్లల్ని తీసుకొచ్చి రీహాబ్ చేసి వాళ్ళకి మంచిగా న్యూట్రిషియస్ ఫుడ్, బట్టలు, అకామిడేషను, హైజీనిక్ కండిషన్స్ ఇచ్చి చదువుకోవడానికి వాళ్ళని స్కూల్కి పంపించడం జరుగుతుంది. అలా ఆల్మోస్ట్ ₹1 కోటి పైన మేము ఫండ్ చేసాము ఆ ప్రోగ్రామ్కి. ఇవాళ అది చూస్తే మాకు చాలా అది ప్రౌడ్ మూమెంట్ అనమాట. ఎందుకంటే ఎంతమంది పిల్లలు ఉపయోగకరంగా తయారవుతున్నారు కంట్రీకి అవసరమైన సిటిజన్స్ కింద. అలా ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. అట్లాగే ఇవాళ ఇప్పుడు ఇక్కడ సత్యసాయి మందిరంలో ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. తర్వాత సత్యసాయి మనకి మధురలో వాళ్ళ సపోర్ట్తో every Sunday Ayurveda medical camp జరుగుతుంది. దగ్గర దగ్గర ఒక 120 పీపుల్ ఎవ్రీ సండే అక్కడికి వచ్చి మందులు తీసుకుని వెళ్తూ ఉంటారు. సో ఇలా ఇంకా ఎన్నో ఉన్నాయండి చెప్పుకుంటా పోతే, బట్ క్లుప్తంగా ఈ మెయిన్ ఆశాజ్యోతి చేసే కార్యక్రమాలు. సో ఎవ్రీ ఇయర్ మేము అంటే అమెరికాలో వివిధ రాష్ట్రాలు, సిటీస్లో 5K run organise చేసి ఫండ్స్ రేస్ చేస్తాము. ఆ ఫండ్స్, వచ్చిన ఫండ్స్ని ఇక్కడ భారతదేశంలో ఇలా ఉపయోగించడం జరుగుతుంది. ఇలా కోవిడ్ టైంలో చాలా పెద్ద ఎత్తున చేసాము. ఆక్సిజన్ జనరేటర్లు కానివ్వండి, ఫుడ్ సప్లై కానివ్వండి, చాలా కార్యక్రమాలకి ఆశాజ్యోతి స్పాన్సర్గా ఉందన్నమాట. Thank you.